గ్రంథాలయాల ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చునని పలువురు పేర్కొన్నారు. గురువారం సాయంత్రం పెదవేగిలోని బాలల శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుకు గ్రంథాలయాలు ఎంతగానో తోడ్పడతాయని పేర్కొన్నారు. వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాతా శ్రీరామమూర్తి, సొసైటీ అధ్యక్షులు తాతా సత్యనారాయణ, ఉపాధ్యాయులు రమేష్, కంచెన మోహన్ రావు, తాతా యశ్వంత్, గ్రంథపాలకులు సిహెచ్ గంగాధర్రావు తదితరులు పాల్గొన్నారు.
మనకి పుణ్యం వస్తుందో ఒక్క గ్రంథాలయానికి వెళితే అంత మనకి తెలివితేటలు, నాలెడ్జ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి చదువుకునేవారు
తెలియజేస్తున్నా, మీరందరూ కూడా ఆటల పోటీలు మరియు వ్యాసరచనలు అనేక కార్యక్రమంలో పాల్గొని అందరూ ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో గ్రంథాలయం తరఫున అలాగే
ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగా ఈ సంవత్సరం కూడా గ్రంథాలయ వారోత్సవాల్ని 18వ తారీఖు నుంచి మరి ఇక్కడ లైబ్రరీయన్ గారు నిర్వహిస్తున్నారు. 18వ తారీఖు నుంచి ఈ రోజు వరకు చక్కగా ఏ రోజుకు ఆ రోజు 14వ తారీఖు నిర్వహిస్తున్నారు. ఏ రోజుకు ఆ రోజు పాంప్లెట్.
1986వ సంవత్సరంలో మాండలిక వ్యవస్థ ఏర్పడిన తర్వాత మన పెదవేగి గ్రామాన్ని మండల్ హెడ్ క్వార్టర్గా చేసిన తర్వాత ఈ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు చెప్పినట్లు
4వ తారీఖు నుంచి ఈ రోజు వరకు అన్ని కార్యక్రమాల్లో చిత్రలేఖనం కానీ, ఆటల పోటీలు కానీ వీటిల్లో అన్ని పెట్టి ఆటల్లో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాటిని నిర్ణయించడం జరిగింది.